Hello friends, welcome to our channel. So friends, Telangana మహిళలకు అయితే శుభాకాంక్షలు అని చెప్పొచ్చు. ఎందుకంటే 2500 రూపాయలు అయితే వాళ్ళకి ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసేసింది అన్నట్టు. సో ప్రజాపాలన వెబ్సైట్ అయితే సోమవారం నుంచి అమల్లోకి వచ్చేసింది అన్నట్టు. సో అందులో మీరు మీ అప్లికేషన్ అంటే మీరు ఎలిజిబులా లేకపోతే మీ స్టేటస్ ఏంటిదో చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ప్రాసెస్లో వెళ్ళిపోతే ఇక్కడ చూడొచ్చు, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అన్నట్టు, మీరు అందులో వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. సో ముందుగా అయితే మనకు ఈ వెబ్సైట్లో క్లిక్ చేసిన తర్వాత మనకు ఇవన్నీ తెలంగాణకు సంబంధించిన కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో సో వాటన్నిటి గురించి మన ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. సో మీరు నాకు చేయాల్సిన చిన్న హెల్ప్ ఏంటిదంటే మీరు ఒక లైక్ చేసేస్తే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రానికి ప్రతి ఒక్క ప్రజల మొబైల్లో ఈ వీడియో వెళ్ళిపోతుంది, అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది పోతుంది అన్నట్టు. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో లింక్ మీద క్లిక్ చేసేస్తే ఇక్కడ హోమ్ అని ఉంది, నో your application status అని ఉంది, అలాగే డిపార్ట్మెంట్ లాగిన్ అని ఉంది. సో ఇది ప్రస్తుతం అయితే డిపార్ట్మెంట్ వాళ్ళకే లాగిన్ అయ్యి వాళ్ళు అంటే ఎవరైతే ఆపరేటర్స్ ఉంటారో సో కంప్యూటర్ మీద వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే యూజర్ నేమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో యూజర్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళకు ఓటీపీ ద్వారా వాళ్ళు లాగిన్ అయిపోయి వాళ్ళు మన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయడం జరుగుతుంది. సో మనం అప్లికేషన్ స్టేటస్ అంటే మనం ఎలిజిబులా లేదా, అంటే మనకు 2500 రూపాయలు వస్తుందా రాదా అని చెప్పేసి మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో చూడండి, ఇక్కడ నంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ సర్వర్ బిజీగా ఉందన్నట్టు. చాలా అంటే చాలామంది ఎంట్రీ డాటా చేసేస్తున్నారు అని చెప్పేసి సర్వర్ కూడా చాలా బిజీగా ఉంది. సో ఇక్కడ నేను మళ్ళీ స్టార్టింగ్లో వెళ్ళిపోయాను అన్నట్టు. సో చూడండి, అప్లికేషన్ నెంబర్ కాడ అయితే మీ అంటే మనకు ప్రజాపాలన అప్లికేషన్ ఫామ్ మనం పెట్టిన తర్వాత ఒక లాస్ట్కి అయితే మనకు ఒక స్లిప్ అయితే ఇచ్చారు అన్నట్టు. సో దాని మీద ఒక కోడ్ అంటే మన విలేజ్ గ్రామ పంచాయతీ కోడ్ మరియు మండల్ కోడ్, అలాగే కౌంటర్ నెంబరు C1 2 3 అనేది కౌంటర్ నెంబరు. దాని తర్వాత మనకు నంబర్ అంటే మన రిజిస్టర్లో వాళ్ళ ఆ కౌంటర్ కాడ రిజిస్టర్ అయ్యే రిజిస్టర్ నెంబర్లో ఎంత ఉందో సో అంత నెంబర్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నేను నార్మల్గా ఇలా చేస్తున్నాను చూడండి. సో ఇలా చేసిన తర్వాత మీకైతే ఇక్కడ మీరు సరైన నంబర్ అయితే కౌంటర్ నెంబర్ వేసేసిన తర్వాత మీకు షో అవుతుంది అన్నట్టు. అంటే వ్యూ స్టేటస్ అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేస్తే మీకు డాటా అనేది ఇలా షో చేస్తుంది. ఒక్క నిమిషము. సో ఇదైతే రాంగ్ అన్నట్టు. So no application found అని విత్ అప్లికేషన్ నెంబర్ అని పడుతుంది. సో ఒకవేళ ఇన్ కేస్ మీరు రిజిస్టర్ అయ్యి ఉంటే అంటే మీ డాటా అనేది కరెక్ట్గా అందులో ఎంట్రీ చేసేస్తే మీకు ఒక మొబైల్ నెంబర్కి ఒక అప్లికేషన్ నెంబర్ అనేది రిఫరెన్స్ నెంబర్ అనేది వస్తుంది అన్నట్టు. సో ఆ రిఫరెన్స్ నెంబర్ అనేది మనం అక్కడ ఎంట్రీ చేసేస్తే వేసే అన్నట్టు. సో త్వరలో దరఖాస్తు సంఖ్య ఇగో ఇక్కడ ఉంది కదా, KOBT counter number, దాని తర్వాత సీరియల్ నెంబర్ అనేది, దాని ద్వారా కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అని చెప్పవచ్చు. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో త్వరలో ఆ స్టేటస్ అనేది అంటే 17th.